ప్రశ్న 12. గంగాసాగర్ మేళా ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు?
ఆప్షన్ ఏ పశ్చిమ బెంగాల్, ఆప్షన్ బి ఒడిస్సా.
సమాధానం ఏ పశ్చిమ బెంగాల్.
వివరణ: గంగాసాగర్ మేళా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జరుపుకుంటారు. ఇది ఎక్కడ జరుగుతుంది? గంగాసాగర్ ద్వీపంలో. ఇది ఒక పెద్ద హిందూ యాత్ర.
ప్రశ్న 12. గంగాసాగర్ మేళా ఏ నది సంగమంలో జరుగుతుంది?
ఆప్షన్ ఏ యమునా నది మరియు సరస్వతి నది, ఆప్షన్ బి గంగా నది మరియు బంగాళాఖాతం.
సమాధానం బి గంగా నది మరియు బంగాళాఖాతం.
ఇది ఒక ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రం.
ప్రశ్న 13. గంగాసాగర్ ఎక్కడ జరుగుతుంది?
ఆప్షన్ ఏ పశ్చిమ బెంగాల్, ఆప్షన్ బి ఒడిస్సా.
సమాధానం ఏ పశ్చిమ బెంగాల్. వివరణ: గంగాసాగర్ మేళా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జరుగుతుంది. ఇది ఒక పెద్ద హిందూ పండుగ. ప్రశ్న 14. కారుణ్య మరణానికి అనుమతి ఇచ్చిన తొలి దేశం ఏది? Option A Switzerland, option B Netherlands. సమాధానం బి నెదర్లాండ్స్. వివరణ: కారుణ్య మరణానికి అనుమతి ఇచ్చిన తొలి దేశం నెదర్లాండ్స్. కారుణ్య మరణమంటే ఏమిటి? వైద్య సహాయంతో మరణించడం. ప్రశ్న 15. కారుణ్య మరణానికి అనుమతి ఇచ్చిన తొలి రాష్ట్రం ఏది? Option A Karnataka, option B Kerala. సమాధానం ఏ కర్ణాటక. వివరణ: కారుణ్య మరణానికి అనుమతి ఇచ్చిన తొలి రాష్ట్రం కర్ణాటక. ఇది న్యాయబద్ధంగా అనుమతించబడింది. ప్రశ్న 16. నెదర్లాండ్స్ కారుణ్య మరణాన్ని ఎప్పుడు చట్టబద్ధం చేసింది? Option A 2002, option B 2005. సమాధానం ఏ 2002. వివరణ: నెదర్లాండ్స్ కారుణ్య మరణాన్ని 2002లో చట్టబద్ధం చేసింది. ఇది కష్టమైన పరిస్థితుల్లో ఉన్నవారికి సహాయపడుతుంది. ప్రశ్న 17. కారుణ్య మరణానికి అనుమతి ఎవరికి ఇస్తారు? ఆప్షన్ ఏ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నవారికి, ఆప్షన్ బి ఆరోగ్యంగా ఉన్నవారికి.
సమాధానం ఏ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నవారికి. వివరణ: కారుణ్య మరణానికి అనుమతి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నవారికి ఇస్తారు. దీనిని ఒక వైద్య కమిటీ నిర్ణయిస్తుంది. ప్రశ్న 18. కారుణ్య మరణాన్ని చట్టబద్ధం చేసిన దేశాలకు గల కారణం ఏమిటి? ఆప్షన్ ఏ వ్యక్తి యొక్క హక్కులను గౌరవించడం. ఆప్షన్ బి జనాభా నియంత్రణ. సమాధానం ఏ వ్యక్తి యొక్క హక్కులను గౌరవించడం. వివరణ: కారుణ్య మరణాన్ని చట్టబద్ధం చేసిన దేశాలకు గల కారణం వ్యక్తి యొక్క హక్కులను గౌరవించడం. ప్రతి ఒక్కరూ తమ జీవితం గురించి నిర్ణయం తీసుకునే హక్కును కలిగి ఉండాలని వారు నమ్ముతారు. ప్రశ్న 19. కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వడానికి ఏ కమిటీ నిర్ణయిస్తుంది? ఆప్షన్ ఏ రాజకీయ కమిటీ, ఆప్షన్ బి వైద్య కమిటీ. సమాధానం బి వైద్య కమిటీ. వివరణ: కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వడానికి వైద్య కమిటీ నిర్ణయిస్తుంది. ఈ కమిటీ రోగి పరిస్థితిని అంచనా వేస్తుంది. ప్రశ్న 6. జాతీయ డెంగీ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? ఆప్షన్ ఏ మే 8, ఆప్షన్ బి మే 16. సమాధానం బి మే 16. వివరణ: జాతీయ డెంగీ దినోత్సవాన్ని మే 16న నిర్వహిస్తారు. ఎందుకు నిర్వహిస్తారు? డెంగీ వ్యాధిపై అవగాహన కల్పించడానికి.